హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఇవాళ మన ఛానల్లో Rose Syrup ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వేసవి వచ్చేసిందండి, రకరకాల డ్రింక్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటాం కదా. బయట డ్రింక్స్ హెల్త్కి అంత మంచిది కాదు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఇంట్లోనే ఇలా Rose Syrup చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇంట్లోనే హ్యాపీగా డ్రింక్స్ అనేవి ప్రిపేర్ చేసుకొని తాగేసేయచ్చండి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా ఇంట్లో చేసిన డ్రింక్స్ అనేవి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని 1 కప్పు వరకు వాటర్ని వేసుకొని 1 కప్ డ్రై రోజ్ పెటల్స్ వేసుకోవాలండి. ఇవి నాటు గులాబీలు ఉంటాయి కదా, 3 డేస్ పాటు ఎండపెడితే ఇవి ఈ విధంగా డ్రైగా అయిపోతాయండి. వీటినే కొన్ని ప్రాంతాల్లో దేశవాళీ గులాబీ పూలు అని కూడా అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో రోజ్ కలర్ అనేది వాటర్లోకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. 5 మినిట్స్లోనే ఉడికిపోతుందండి, పెద్దగా టైం ఏం పట్టదు. ఇలా కలర్ వచ్చిన తర్వాత రోజ్ కలర్ని 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. కలర్ అవైలబుల్గా లేని వాళ్ళు బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, కలర్ మంచిగా వస్తుంది. వేసుకొని బాగా మిక్స్ చేసేసిన తర్వాత 1 స్పూన్ రోజ్ ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. రోజ్ ఎసెన్స్ లేకపోతే వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి తర్వాత ఒక కప్లోకి వడకట్టేసుకోవాలి. వడకట్టుకొని దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో స్టవ్ మీద 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అదే కప్తో 1 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పాకం అలా ఏం అవసరం లేదండి, ఈ షుగర్ అనేది కరిగితే సరిపోతుంది. ఇలా బాగా కరిగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలపాలండి మీడియం ఫ్లేమ్లో. గులాబ్ జామ్కి మనం ఏ విధంగా అయితే పాకం ప్రిపేర్ చేస్తామో స్టిక్కీ స్టిక్కీగా ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ముదురు పాకం అలాంటివి ఏం అవసరం లేదండి, జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మన చేతులకి అంటుకున్నట్టుంటే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి. అలా వచ్చిన తర్వాత లాస్ట్లో 1 స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం వేయడం వల్ల ఈ సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే మనం డ్రింక్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి ఇలాంటి డ్రింక్స్ అనేవి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.